జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా 88వ వార్డులో ప్రతి సంవత్సరం జరిపే రక్తదాన శిబిరం పోస్టర్ను ఆవిష్కరించిన పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు, విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షుడు పంచకర్ల రమేష్ బాబు గారు మీడియాతో మాట్లాడుతూ, మా నాయకుడు పవన్ కళ్యాణ్ సేవా కార్యక్రమాలుంటే చాలా ఇష్టం. అటువంటి కార్యక్రమాల నిరంతరం పాలు పంచుకుంటున్న పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, జనసేన పార్టీ సభ్యులకి ధన్యవాదాలు తెలుపుతూ, ఇటువంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన ఆర్గనైజర్ మా నాయకులకు అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, 88వ వార్డు వెదుళ్ల నర్వ గ్రామంలో నిర్వహిస్తున్న రక్తదాన శిబిరం మరియు మెడికల్ క్యాంపులో ఎక్కువ సంఖ్యలో ప్రజలు, జనసేన పార్టీ సభ్యులు మరియు అభిమానులు పాల్గొని ఈ యొక్క సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న 88 వార్డు అధ్యక్షులు వబ్బిన జనార్దన శ్రీకాంత్, స్థానిక నాయకులు మోటూరి కనకరాజు, శ్రీను, నూకరాజు, చిన్నారావు, అశోక్ చలం, గవర శ్రీను, నరేష్, శ్రీను, ప్రవీణ్, కార్తిక్.
జనసేన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పెద్దలు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా వెదుర్ల నరవలో జనసేన నాయకులు గత 5-6 సంవత్సరాల నుంచి కూడా ఆ రోజు రక్తదాన శిబిరం నిర్వర్తించడం, ఘనంగా సేవ చేయటం జరుగుతూ ఉంది. అయితే మనస్ఫూర్తిగా వారిని నేను అభినందిస్తూ ఉన్నాను. ఒక నాయకుడు పుట్టినరోజున ఏవో డ్యాన్సులు చేసుకుని, కేక్ కట్ చేసుకుని ఏదో మమ అనిపించే కార్యక్రమాలు కాకుండా 10 మంది ప్రాణాలను కాపాడే రక్తదాన శిబిరాన్ని నిర్వర్తించడం అనేది మామూలు విషయం కాదు. వయసులో చిన్నవాళ్ళు అయినా కూడా వారి స్ఫూర్తికి, వారి ఆలోచన విధానానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను నేను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇలాంటి సేవలే నచ్చుతాయి. మనీ డబ్బు వృధా చేసుకుని ఏదో పిచ్చి పిచ్చి పాటలు పెట్టుకుని గంతులు వేసే కార్యక్రమాలు కాకుండా అదొక రకమైన ఆనందమైనప్పటికీ కూడా, ఎందుకంటే మా నాయకుడు పుట్టినరోజు మా అందరికీ కూడా పండుగ రోజు కాబట్టి అదొక రకమైన ఆనందమైనప్పటికీ కూడా మన వల్ల 10 మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు నచ్చుతుంది కాబట్టి వీరిని పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఎవరైతే దాకరపు నూకరాజు కానీ, దాకరపు సీను కానీ, తోకాడ కార్తీక్ కానీ, తేజ కానీ, మోటూరు రాజు, బల్రెడ్డి రాజు, అప్పలరాజు, గోపి, వీళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారి టీమును కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ.